అదిగో లదుగో తోకంటే లిదిగో పులి అని చెప్తారు. ఇక్కడ కాన్సెప్ట్ ఏంది, పది మంది వెళ్ళి కొనుక్కుంటేనే కొనుక్కుంటారు. ఇప్పుడు రియల్ఎస్టేట్ రేట్లు తగ్గినాయి. రేవంత్ రెడ్డి పుణ్యం అంటే రియల్ఎస్టేట్ రేట్లు తగ్గినాయి. ఒకప్పుడు పదివేలకు అమ్మాల్సింది ఇప్పుడు ఏడు వేలకి ఇస్తున్నాం. రియల్ఎస్టేట్ పడిపోయింది అనుకుని జనాలు కొనడం మానేస్తున్నారు, జనాలు కొనడం మానేస్తున్నారు తప్ప అమ్మ నాయన పదివేలు ఏడు వేలకు వస్తుందని ఎవరు ఆలోచించట్లే. అదే జనాల తలగ అవివేకం. సో కాబట్టి real estate Hyderabad point of వ్యూలో రియల్ఎస్టేట్ బంగారులా ఉంది, మీరు కూడా కొనుక్కోవచ్చు. ఏరియా అంటే షాద్నగర్, సంగారెడ్డి బాగానే ఉన్నాయి. ఇప్పుడు ఓఆర్ఆర్ పరిధి అయితే మొత్తంకి కొల్లూరు అవి వస్తాయి, సుల్తాన్పూర్ ఇవన్నీ కూడా ఓఆర్ఆర్ పరిధి అంటే అంత కంప్లీటెడ్ గా లేదు. కానీ ఇప్పుడు మీకు ఓఆర్ఆర్ దాటించి ఒకప్పుడు ఓఆర్ఆర్ లో ఆరు వేలకు అమ్మినప్పుడు ఎవరు తీసుకున్నారు రెండు వేల పద్నాలుగు పదిహేనులోన? అప్పుడు ఎవరు తీసుకోలేదు. ఇప్పుడు అంతా కూడా రియల్ఎస్టేట్ అంతా కూడా బంగారం అయిపోయింది కాబట్టి అందరు కూడా తీసుకున్నారు, విల్లాలు కట్టారు, పెద్ద పెద్ద గేటెడ్ కమ్యూనిటీలు కట్టారు. ఒకప్పుడు మొత్తం కంటే ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు అక్కడ రామ్కి వాళ్ళు, మా శుభగృహ వాళ్ళు, సరౌండింగ్ పీపుల్స్ చాలా మంది వచ్చారు, పెద్ద పెద్ద బిల్డర్స్ వచ్చారు. ఇప్పుడు అందరు కూడా వచ్చారు. అవుటర్ రింగ్ రోడ్కి చాలా ఈజీగా జర్నీ చేసుకోవడానికి ఈజీగా అలవాటు పడుతున్నారు జనాలు. ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ ఇప్పుడు ఎవరు కూడా కొంచెం తక్కువ. ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసి ల్యాండ్ మీద అమ్ముకున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ల్యాండ్ మీద ఇప్పుడు ఇండిపెండెంట్ గా హౌసెస్ కన్స్ట్రక్షన్ కానీ విల్లా కన్స్ట్రక్షన్ కానీ బాగానే చేసుకుంటున్నారు.